బొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంటాన గర్లాన్ని దాచినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా, నాగాభరణుడా, నంది వాహనుడా, కేదారినాథుడా, కాశీ విశ్వేశ్వరుడా, భీమాశంకర ఓంకాళేశ్వర శ్రీకాళేశ్వర మహారాజ రాజేశ్వర, ఎండికొండ లేలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంటన్న గర్లాన్ని దాచినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా, పాలకాయ గొట్టేరే పాయసాలు వండేరే, పప్పు బెల్లంగలిపి పలారాలు పంచేరే, పలారాలు పంచేరే, గంగా దీపాలు ఘనముగా వెలిగించరే, గండాలు బాపమని పబ్బతులు పటేరే, పబ్బతులు పటేరే, లింగన రూపాయ అంబన కోడెన చుట్టిన వారికి చుట్టనివే, తడిబట్ట తానాలు గుడి చుట్టూ దండాలు మొక్కిన వారికి దిక్కు నీవేలే, వేములాడ రాజన్న శ్రీశైల మల్లన్న, ఏ పేరున పిలిచినా పలికేటి దేవుడవే, పలికేటి దేవుడవే, కోరితే కొడుకులనిచ్చి అడిగితే ఆడబిడ్డలనిచ్చి తిరి తిరి పూజలు నంది మా ఇంటి దేవుడవే, ఎండికొండ లేలటోడా అడ్డబొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంటన్న గర్లాన్ని దాచినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా, నీ ఆజ్ఞ లేనిదే చీమైన కుట్టదే, నరులకు అందనిది నీలీలలు చిత్రాలులే, నీలీలలు చిత్రాలులే, కొప్పుల గంగమ్మ పక్కన పార్వతమ్మ, ఇద్దరి సతుల ముద్దుల ముక్కంటీశ్వరుడవే, నిండక పొద్దులు దండి నైవేద్యాలు మనసారని ముందు పెట్టినామే, కైలాసవాసుడ కర్ణాల దేవుడ కర్ణించమని నిన్ను వేడుకుంటామే, త్రిలోక పూజ్యుడా త్రిశూలధారుడా, పంచభూతాలకు అధిపతివి నీవురా, అధిపతివి నీవురా, శరణను కొలిసిన వరములని చేదరా, అభిషేక ప్రియుడా అద్వైత భాస్కరుడా, దేవన దేవుళ్ళు మెచ్చినోడా, ఒగ్గు జగ్గులు పూజలు అందినోడా, అనంత జీవకోటి నేలినోడా, నీవు ఆత్మలింగానివి మాయిలోడా, కోటి లింగాలు దర్శనమిచ్చేటోడా, కురు వీరన్న వైదరికి చేరినోడా, నటరాజ నాట్యాలు ఆడేటోడా, నాగు పామును మెడ చుట్టు చుట్టినోడా, నాగాభరణుడా నంది వాహనుడా కేదారినాథుడా కాశీ విశ్వేశ్వరుడా, భీమాశంకర ఓంకాళేశ్వర శ్రీకాళేశ్వర మహారాజా రాజేశ్వర, ఎండి కొండ లేలటోడా అడ్డబొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా జగాలనుగా జంగముడా, కంటాన గల్లాన్ని దాచినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా.
వేరే ఎవరో వచ్చారనుకో ఈ పాటి జరగదు. తీసాను అనమాట. వన్ మినిట్ తీసాను.